Hi friends, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో నోట్లో వేసుకోగానే కరిగిపోయే కమ్మని రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. మన ఇంట్లో ఫంక్షన్స్ అవి జరుగుతూ ఉంటాయి కదా, సడన్గా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు క్విక్గా అయిపోతుంది. ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఈ రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ఈ rava laddu చేయటానికి ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. దీన్నే సూజీ అని కూడా అంటారండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి రెండు కప్పుల వరకు పాలు వేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. పాలు వేసుకున్న తర్వాత రవ్వ పాలు రెండు బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మామూలుగా అయితే మనం రవ్వని వేయించుకుని rava laddu చేసుకుంటాం కదా, ఒక్కసారి ఇలాగ రవ్వని పాలలో నానబెట్టుకుని ఒకసారి ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, పదిహేను నిమిషాల తర్వాత చూస్తే కనుక మనకి రవ్వని మొత్తం పాలన్నీ పీల్చుకొని ఈ రవ్వ మనకి చాలా సాఫ్ట్గా తయారవుతుందన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి నానబెట్టి ఉంచుకున్న రవ్వను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ ఇలా ఫస్ట్ ముద్దగానే ఉంటుందండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి ఇది మొత్తం డ్రైగా అయిపోవాలన్నమాట. ఓకే అండి, చూసారు కదా, ఇలాగా కలుపుకుంటూ చక్కగా దీన్ని డ్రైగా అయిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది అంటుకోకుండా త్వరగా ఫ్రై అవ్వాలంటే కనుక మనం నాన్ స్టిక్లో చేసుకుంటే కనుక త్వరగా అయిపోతుందండి. తర్వాత నేను మార్చేసాను అనమాట. చూసారు కదా, ఇలాగా నాన్ స్టిక్ అయితే మీకు ఈజీగా అయిపోతుంది. ఇలాగ మొత్తం డ్రైగా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే సరిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి షుగర్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకోండి. మీకు షుగర్ ఎక్కువ కావాలనుకుంటే కనుక ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఫుల్గా షుగర్ వేసుకోండి. షుగర్ వేసిన తర్వాత కాసేపు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి షుగర్లోంచి పాకం అనేది వస్తుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో వరకు పెట్టుకొని చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అయితే కనుక మనకి ఈ rava laddu నిల్వ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పంచదార పాకం వచ్చింది కదా, అందుకని. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకుందాము.
నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా నెమ్మదిగా కదుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇది రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకున్నట్టయితే మనకి మధ్య మధ్యలో కొబ్బరి అనేది తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ఎండు కొబ్బరి పొడి అండి. ఎండు కొబ్బరి అయితేనే బాగుంటుంది, మళ్ళీ పచ్చి కొబ్బరి అయితే నిల్వ ఉండదు కదా, ఎండు కొబ్బరి వేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ మొత్తాన్ని కలుపుకున్న తర్వాత దీన్ని కాస్త చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారకూడదండి, పూర్తిగా చల్లారితే మళ్ళీ గట్టిపడిపోతుంది అనమాట. ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూల్ని తయారు చేసుకోండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే వెన్నలాగా కరిగిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. లడ్డూలు చేయడం కూడా చాలా ఈజీ అండి, త్వరగా అయిపోతుంది. చూసారు కదా, ఇలాగ చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.